ఈ చెట్టును గమనించండి, పైన చూడండి ఇవన్నీ, ఈ వాటర్ అన్నీ బాగా గమనించండి. ఇదిగో చూడండి, ఇదంతా అన్నమాట మనం వేసిన మందు. ఇలా ఆకుల పైన మందు అని అంటే ఏదో కొనుక్కొచ్చిన మందు కాదు, ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకున్న వేపపిండి, బీట్రూట్ తొక్క, ఇంకా పసుపు. చూడండి ఎంత అసలు ఎట్లా పడినాయి చూడు ఆకుల పైన, ఇలా ఇంత హెల్తీగా ఉంటాయన్నమాట మొక్కలు. సో ఇట్లా న్యాచురల్గా రెమెడీస్ ఇంట్లోనే ట్రై చేసి మొక్కల్ని మంచిగా పెంచుకోండి, ఓకేనా? ఆన్లైన్లో వచ్చినప్పుడు నేను ఇవి బతకవేమో చచ్చిపోతాయేమో అని అనుకున్నాను, కానీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయి కదా. పురుగు బట్టి పువ్వు అనేది సగం సగం పూసేది అట్లా జరుగుతుందన్నమాట. ఇప్పుడు చూడండి ఈ పువ్వులు చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. ఇలా పర్ఫెక్ట్గా పూయాలంటే పురుగులు అవన్నీ ఉండకూడదు అనమాట. పులిసిపోయిన పెరుగు ఇంకా పసుపు కూడా ఇవ్వచ్చు, అది కూడా ఇవ్వచ్చు. కానీ అది ఎప్పుడంటే వెరీ పీక్స్, ఇంకా ఆకులకి చాలా రోగం వచ్చేసింది అనిపించినప్పుడు ఇచ్చుకోవచ్చు. ఇప్పుడేమంత లేదు, నా మొక్కలు కొంచెం హెల్దీగానే ఉన్నాయి. సో కాబట్టి నేను ఇలా ఇగో ఇప్పుడు చూడండి ఈ మొక్క చూడండి ఎట్లా వచ్చేసిందో, ఈడ ఇలా రాదనమాట. అంటే హాని కలిగించేవేం లేవు మొత్తం. అయ్యో బీట్రూట్ తుప్పు అది ఎండబెట్టి పొడి చేసినాను, మిక్సీ పట్టుకున్నాను. అలాగే వేపపిండి ఒకటే బయట తెచ్చుకోండి. ఒకవేళ అవి కూడా ఎండబెట్టుకుంటామంటే ఎండబెట్టుకోండి. అది అవి ఒక స్పూన్, అవి 2 స్పూన్లు, అవి 2 స్పూన్లు, అవి 2 స్పూన్లు వేసుకొని ఒక 5 లీటర్ల వాటర్ అయితే తీసుకున్నాను. నా మొక్కలకి సరిపోతుంది అనమాట. ఇట్లా ఫస్ట్ పైన ఇచ్చేసి తర్వాత కింద కూడా ఇస్తా. చూడండి ఇట్లా చెట్టు మొత్తం తడవాలన్నమాట. అప్పుడు ఆకుల పైన ఏమన్నా బ్యాడ్ పార్టికల్స్ ఉన్నా కూడా వెళ్ళిపోతాయి. మనకు అవసరమా ఇంగ్లీష్? ఇట్లా ఇట్లా ఒక వీక్లీ వన్స్ లేకపోతే 2 వారాలకు ఒకసారి, మీకు అంతగా కుదరలేదనుకో నెలకోసారైనా ఇవ్వండి. ఇలా నా దగ్గర బాటిల్ ఉందని ఏమనుకోద్దండి, చీప్గా అనుకోద్దండి. ఇంకా ఏం చేయాలా, ఇగో ఇట్లా హోల్స్ అయితే పెట్టినా మంచిగా పడుతున్నాయి ఆకుల పైన. అమెజాన్లో దొరుకుతుంది, కొనుక్కోలా, నెక్స్ట్ టైం కొనుక్కుంటా. అంటే కదా వేప విత్తనాలు పైన తొక్కు తీసేసి ఆ విత్తనాలను ఒక 5-6 డేస్ ఎండబెట్టేసి దాన్ని బాగా దంచి లేదంటే మిక్సీ పట్టేసి ఇంకా కొంచెం అవి మనం మామూలుగా కూర చేసుకునే బీట్రూట్ ఉంటాయి కదా, దాని తొక్కలు కూడా ఎండబెట్టేసుకొని అవి ఇవి కలిపేసుకొని పసుపు వేసుకొని మంచిగా నీళ్ళల్లో, ఎక్కువ నీళ్ళల్లో కలుపుకోవాలా, మరీ అట్లా లైట్గా కాదు. ఇంకా స్ప్రే చేసేసుకోవడమే మీ దగ్గర స్ప్రేయర్ ఉంటే. సో ఇప్పుడు ఇంకొకసారి ఇద్దాము రండి, ఇది వాటర్లో పోసేసుకొని. హలో Welcome to my channel. అంటే సడన్గా నేను నా మొక్కలకి నీట్గా మందిచ్చుకుంటున్నానా, ఎందుకో గుర్తొచ్చింది అనమాట. సరే మన ఆడియన్స్కి కూడా చూపిద్దాము అని అయితే చూపిస్తున్నాను. ఇదిగో చూడండి, ఇవి రెండు హార్వెస్ట్ చేయాలా. అలాగే ఇక్కడ ఒక ఎల్లో కూడా ఉంది. కానీ ఇప్పటి నుంచి రెండు రెండు హార్వెస్ట్ వీడియోలు కలిసి ఒక వీడియో లాగా అయితే చేద్దామని అనుకుంటున్నాను. చాలా పువ్వులు అయితే ఉన్నాయి, బట్ కాకపోతే రెండు హార్వెస్ట్లు కలిపి ఒక వీడియో లాగా చేస్తాను. సో నేను మొక్కలకి ఎరువిద్దామని అనుకుంటున్నాను. అంటే ఆకుల పైన అట్లంతా దుమ్ము అవంతా లేకోకుండా. మీ దగ్గర స్ప్రేయర్ ఉంటే తీసుకోండి. ఇదిగో నేను చూడండి మంచిగా ఇట్లా హోల్స్ పెట్టుకున్నాను బాటిల్కి. నేను యాక్చువల్లీ వీడియో తీద్దామని అనుకోలేదు, జస్ట్ నా కోసము చేసుకుంటా అంటే ఎందుకు అనిపించింది వీడియో కూడా తీద్దాము అని. ఇదిగో చూడండి, ఇట్లా 5 లీటర్స్ వాటర్ లేక్ అయితే కలుపుకున్నాను. బీట్రూట్ మనం కూర చేసుకుంటాం కదా, దాని తొక్కలు ఉంటాయి, అవి కూడా ఎండబెట్టి అలాగే వేపపిండి ఇంకా కొంచెం పసుపు అన్నీ కలుపుకొని ఒక 5 లీటర్ల వాటర్ లేక్ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ టైము ప్రాసెస్ అంతా చూపిస్తాను అవన్నీ కూడాను. నేను ఇప్పుడు జస్ట్ నా మొక్కలకి వేసేసుకుందామని అనుకున్నాను, బట్ కానీ ఎందుకో మీకు కూడా చూపిద్దాము వీడియో అని అనిపించింది. ఇదిగో చూడండి, ఇవంతా ఆర్గానిక్కే. మామూలుగా బయట ఇప్పుడు కొంతమంది గార్డెనర్స్ ఉంటారు కదా, పెద్ద పెద్ద గార్డెనర్లు. ఇదిగో చూడండి, మనం లాస్ట్ టైం చూసినప్పుడు ఎట్లున్నాయి మొక్కలు, ఇప్పుడు చూడండి ఎట్లొచ్చినాయో. అసలు కుచ్చులు కుచ్చులుగా వచ్చినాయి కదా. అందుకే ఇట్లా ఆర్గానిక్గా అన్ని ఇచ్చుకోవాలా. ఇప్పుడు చూడండి, ఇలా మంచిగా పైన ఆకుల పైన నుంచి పువ్వుల వరకు అన్నిటిపైన కూడా స్ప్రే చేయాలన్నమాట. అందుకే ఎక్కువ వాటర్ తీసుకోండి, మళ్ళీ ఎక్కువ ఎరువులు కూడా వేయకూడదు కాబట్టి కొంచెం వాటర్లో డైల్యూట్ చేసుకోండి. మీ దగ్గర స్ప్రేయర్ ఉందనుకో, స్ప్రేయర్నైనా యూజ్ చేయండి. మన దగ్గర స్ప్రేయర్ లేదు కదా, కాబట్టి ఇట్లా యూజ్ చేస్తాను. చాలామంది గార్డెనర్స్ ఉంటారు కదా, వాళ్ళు అమ్ముతుంటారు చూడండి బయట, ఆ ఎరువులు ఈ ఎరువులు అని. వాళ్ళు కూడా ఇట్లనే ఇంట్లో తయారు చేసుకుంటారో మరి బయట నుంచి తెచ్చి మళ్ళీ అమ్ముతారో తెలియదు. బట్ కానీ ఇట్లా వేసినామంటే యాంటీబయాటిక్ అనమాట మొక్కలకి. అంటే ఏమన్నా పురుగు అట్లాంటివి ఉన్నా, తెల్ల పురుగు ఉంటుంది కదా, తెల్ల బూడిద పురుగు అదంతా ఉన్నా వెళ్ళిపోతుంది అనమాట. మీకు తెలుసు, ఇంకా పసుపు గురించి సపరేట్గా చెప్పాల్సిన పని లేదు. అయినా దీంట్లో కెమికల్స్ ఏం లేవు, అంటే హాని కలిగించేవి ఏం లేవు. మొత్తం అయ్యో బీట్రూట్ తుప్పు అది ఎండబెట్టి పొడి చేసినాను, మిక్సీ పట్టుకున్నాను. అలాగే వేపపిండి ఒకటే బయట తెచ్చుకోండి. ఒకవేళ అవి కూడా ఎండబెట్టుకుంటామంటే ఎండబెట్టుకోండి. అది అవి ఒక స్పూన్, అవి 2 స్పూన్లు, అవి 2 స్పూన్లు, అవి 2 స్పూన్లు వేసుకొని ఒక 5 లీటర్ల వాటర్ అయితే తీసుకున్నాను. నా మొక్కలకి సరిపోతుంది అనమాట. ఇట్లా ఫస్ట్ పైన ఇచ్చేసి తర్వాత కింద కూడా ఇస్తా.
చూడండి, ఇట్లా చెట్టు మొత్తం తడవాలన్నమాట. అప్పుడు ఆకుల పైన ఏమన్నా బ్యాడ్ పార్టికల్స్ ఉన్నా కూడా వెళ్ళిపోతాయి. మనకు అవసరమా ఇంగ్లీష్? ఇట్లా ఇట్లా ఒక వీక్లీ వన్స్ లేకపోతే 2 వారాలకు ఒకసారి, మీకు అంతగా కుదరలేదనుకో నెలకోసారైనా ఇవ్వండి. ఇలా నా దగ్గర బాటిల్ ఉందని ఏమనుకోద్దండి, చీప్గా అనుకోద్దండి. ఇంకా ఏం చేయాలా, ఇగో ఇట్లా హోల్స్ అయితే పెట్టినా మంచిగా పడుతున్నాయి ఆకుల పైన. అమెజాన్లో దొరుకుతుంది, కొనుక్కోలా, నెక్స్ట్ టైం కొనుక్కుంటా. నెక్స్ట్ టైం ఎప్పుడో ఒకసారి, గ్యారెంటీ ఏం కాదు. కానీ ఇంక ఇప్పుడు ఇదంతా కలిసి ఈ మొక్కలన్నిటికి కూడా పోసేయాలి. స్లోగా ఫస్ట్ పైన పోసి ఆ తర్వాత కింద ఇలా ఇచ్చుకోవడం వల్ల మొక్కలు హెల్తీగా ఉంటాయి, ప్లస్ బాగా పెరుగుతాయి, పువ్వులు కూడా పెద్దగా వస్తాయి. లేదంటే పురుగు బట్టి పువ్వు అనేది సగం సగం పూసేది అట్లా జరుగుతుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ పువ్వులు చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. ఇలా పర్ఫెక్ట్గా పూయాలంటే పురుగులు అవన్నీ ఉండకూడదు అనమాట. సో అది సంగతి. నేను వీడియో చేయాలని అనుకోలేదు, అనుకోని అయినా మీకు అవన్నీ కలిపేటివి కూడా చూపిస్తా అంటే ఏం పర్లేదు, నెక్స్ట్ టైం పక్కా నెక్స్ట్ టైం చూపిస్తాను. ప్రస్తుతానికైతే చెప్పినాను కదా, మామూలుగా బయట దొరుకుతుంటాయి కదా వేప విత్తనాలు, పైన తొక్కు తీసేసి ఆ విత్తనాలను ఒక 5-6 డేస్ ఎండబెట్టేసి దాన్ని బాగా దంచి లేదంటే మిక్సీ పట్టేసి ఇంకా కొంచెం అవి మనం మామూలుగా కూర చేసుకునే బీట్రూట్ ఉంటాయి కదా, దాని తొక్కలు కూడా ఎండబెట్టేసుకొని అవి ఇవి కలిపేసుకొని పసుపు వేసుకొని మంచిగా నీళ్ళల్లో, ఎక్కువ నీళ్ళల్లో కలుపుకోవాలా, మరీ అట్లా లైట్గా కాదు. ఇంకా స్ప్రే చేసేసుకోవడమే మీ దగ్గర స్ప్రేయర్ ఉంటే. సో ఇప్పుడు ఇంకొకసారి ఇద్దాము రండి, ఇది వాటర్లో పోసేసుకొని. మన దగ్గర ఇంకొకటి కూడా ఉందన్నమాట, సేమ్ పులిసిపోయిన పెరుగు ఇంకా పసుపు కూడా ఇవ్వచ్చు, అది కూడా ఇవ్వచ్చు. కానీ అది ఎప్పుడంటే వెరీ పీక్స్, ఇంకా ఆకులకి చాలా రోగం వచ్చేసింది అనిపించినప్పుడు ఇచ్చుకోవచ్చు. ఇప్పుడేమంత లేదు, నా మొక్కలు కొంచెం హెల్దీగానే ఉన్నాయి. సో కాబట్టి నేను ఇలా ఇగో ఇప్పుడు చూడండి, ఈ మొక్క చూడండి ఎట్లా వచ్చేసిందో, ఈడ ఇలా రాదనమాట. ఇలా ఇచ్చుకున్నామంటే మొక్కలు హెల్దీగా ఉంటాయి. ఓకే, వీడియో లెంత్ అయిపోతుంది, మొత్తం వాటర్ ఇచ్చేసేసి మీకు చూపిస్తా తర్వాత. చూడండి, ఈ మొక్కలన్నిటికీ కూడా ఇచ్చేసినాను అనమాట వాటరు. ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో అసలు. ఆన్లైన్లో వచ్చినప్పుడు నేను ఇవి బతకవేమో చచ్చిపోతాయేమో అని అనుకున్నాను, కానీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయి కదా. ఈ మొక్కలకి కూడా ఇచ్చేసినాను.
ఈ అన్ని మొక్కలకి ఇచ్చేసినాను అనమాట. అన్ని మొక్కలకి సరిపోతాయి నాకు. ఇదిగో ఇంకా కొంచెం మిగిలింది, ఈ మొక్కలన్నిటికీ కూడా ఇచ్చేసినాను అనమాట. ఇంత హెల్తీగా ఉన్నాయి చూడండి నా మొక్కలు, అందుకే ఇదే రీజన్. కొంచెం ఉంది ఇచ్చేద్దామని. మీరు కూడా అంతే ఇట్లా ఆర్గానిక్గా ఇవ్వడానికి ట్రై చేయండి ఎరువులు, అప్పుడు మొక్కలు హెల్తీగా పెరుగుతాయి, పువ్వులు కూడా పర్ఫెక్ట్, ఇదిగో పర్ఫెక్ట్ కలర్స్లో వస్తాయి. ఇవి హార్వెస్ట్ చేయాల్సి ఉంది, చేస్తా స్లోగా. రెండు రెండు హార్వెస్ట్ వీడియోస్ ఒకసారి పెడతా. ఇప్పుడు ఇవి రేపు హార్వెస్ట్ చేసేసి మళ్ళీ నెక్స్ట్ ఇంకో హార్వెస్ట్ వస్తుంది కదా, ఆ రెండు హార్వెస్ట్లు కలిపి వీడియో పెడతా, ఎందుకంటే మీకు కూడా చూడడానికి ఇబ్బంది కదా అని. సో ఇట్లా మంచిగా వేప పిండి ఏం లే, మనం ఒక వేప చెట్టు కిందకి పోతే పక్క దొరుకుతాయి విత్తనాలు. ఆ పైన తొక్క తీసేసి ఆ ఎండిపోయిన విత్తనాలని మిద్దిపైన ఒక 6 రోజులు వేసేసుకున్నామంటే అవి మిక్సీ పట్టేసుకోవడము దంచుకోవడము ఏదో ఒకటి చేసేసినామంటే ఆ తర్వాత ఇంకా బీట్రూట్ మామూలుగా మనం కర్రీస్కి తెచ్చుకుంటా ఉంటాం కదా, దాని తొక్కని కూడా ఎండబెట్టుకొని మిక్సీ పట్టేసుకొని కొంచెం పసుపు వేసేసుకొని ఒక 5 లీటర్లు వాటర్ పోసేసి ఇలా చెట్లకి స్ప్రే చేయాల, అంతే. సూపర్ వస్తాయి అసలు మొక్కలు, మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు, అంత మంచిగా వస్తాయి. నెక్స్ట్ టైం స్ప్రే బాటిల్ కొనుక్కోవడానికి ట్రై చేస్తా. ఈ బాటిల్ సౌండ్ చాలా డిస్టర్బ్ చేస్తుంది కదా. ఓకే, చిన్న గార్డెనర్లో మనం ఇంకేం చేస్తాం చూడండి. ఈ చెట్టును గమనించండి, పైన చూడండి ఇవన్నీ, ఈ వాటర్ అన్నీ బాగా గమనించండి. ఇదిగో చూడండి, ఇదంతా అన్నమాట మనం వేసిన మందు. ఇలా ఆకుల పైన మందు అని అంటే ఏదో కొనుక్కొచ్చిన మందు కాదు, ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకున్న వేపపిండి, బీట్రూట్ తొక్క, ఇంకా పసుపు. చూడండి ఎంత అసలు ఎట్లా పడినాయి చూడు ఆకుల పైన, ఇలా ఇంత హెల్తీగా ఉంటాయన్నమాట మొక్కలు. సో ఇట్లా న్యాచురల్గా రెమెడీస్ ఇంట్లోనే ట్రై చేసి మొక్కల్ని మంచిగా పెంచుకోండి, ఓకేనా. ఈరోజు హార్వెస్ట్ ఏం లేదు, ఈ హార్వెస్ట్ పూలన్నీ రెండు రెండు హార్వెస్ట్లు కలిపి ఒక వీడియో లాగా పెడదామని అనుకుంటాను, ఓకేనా. ఓకే, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye.